జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు తప్పించుకోలేరు చట్టాల నుంచి. అంబేద్కర్ గారు అంత బలమైన వ్యూహం, అంత చక్కటి రచన చేసింది. అందుకని నేను కోరుకుంటుంది కూడా మీ అందరికీ, మీకు అంబేద్కర్ విగ్రహం చూసిన ఓటు అనే ఆయుధం మీ చేతుల్లో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటు అనే ఆయుధాన్ని మీరు డబ్బులు అమ్ముడుకోకుండా మీరు మనస్సాక్షికి ఉద్దే మనపూర్వకంగా మీకు ఏమనిపిస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఓటు అనే ఆయుధాన్ని సద్వినియోగం చేయండి. తెలుగుదేశం పార్టీ వైసీపీలో పాలనని తెర అంతమొందిద్దాం, జనసేన ప్రభుత్వాన్ని స్థాపిద్దామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఆడపడుచులకి ఎందుకు నేను ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నానంటే, మన కేజీ బేసిన్ కృష్ణా గోదావరి బేసిన్లోనే ఇన్ని ఇంత గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి మనకి. ఎవరో తవ్వుకెళ్ళిపోతా ఉన్నారు, ఇక్కడి నుంచి గుజరాత్కి పట్టుకెళ్ళిపోతా ఉన్నారు. అడిగేవాడు ఒక్కడు లేడు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అడగరు, జగన్మోహన్ రెడ్డి గారు అడగరు. కానీ janasena party మా గ్యాస్ నిక్షేపాలు తవ్వుకెళ్ళిపోతున్నప్పుడు, మా గ్యాస్ నిక్షేపాలు మా భూముల మీద మీరు పైప్ లైన్లు వేస్తున్నప్పుడు మేము మా గ్యాస్ కోసం మేము పోరాటం చేసే హక్కు మాకుంది. అందుకనే ఉచిత గ్యాస్ ఎందుకు పట్టానంటే మా ఆడపడుచులకి గ్యాస్ ఇచ్చే మీరు కృష్ణా గోదావరి బేసిన్ నుంచి గ్యాస్ తీసుకెళ్లారు. దానికి జనసేన కట్టుబడి ఉందని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆడపడుచులకి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఎందుకు నేను రేషన్ షాపుల నుంచి రెండు రూపాయల కిలోల బియ్యం కాకుండా డబ్బులు ఎందుకు పెట్టానంటే, ఎంతో కొంత మీకు ఆధారం ఉంటుంది. కుటుంబాన్ని మీ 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 వేస్తా వేస్తే ఎంతో కొంత కొంచెం చల్లి వేలిలాగా ఉంటాయని చెప్పి ఉద్దేశంతో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు నేను ఈ పథకాన్ని ప్రవేశపెట్టాను. మిగతా అన్ని మీకు తెలుసు. ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లు, ఎందుకంటే ఆడపడుచులు చట్టసభల్లో ఉంటే న్యాయం బాగా జరుగుద్ది, ఎంతైనా అంతమొందించగలని నమ్మకంతో ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లు పెట్టుకుంటున్నాం. అందుకని నాకు రెండు వేల పంతొమ్మిది కీలకమైన ఎన్నికలు, మీరందరూ నాకు అండగా ఉంటారని, జనసేన పార్టీని కొత్తపేట నుంచి అత్యధిక మెజారిటీ గెలిపించండి.
బంగారు భవిష్యత్తును మీకు వేస్తాను, బంగారు రహదారిని పెడతాను, మీకు మీకు అండదండలుగా ఉంటాను. మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటూ ఒకసారి ఉత్తరాది అహంకారంతో దక్షిణాది పైన ఉత్తరాది పాలకులు ఎప్పుడు ఉత్తరాది ప్రజలు వేరు పాలకులు వేరు అని చెప్తా ఉన్నాను. ఉత్తరాది అహంకారంతో ఉత్తరాది నాయకులు మనకు చేస్తున్న ద్రోహానికి మన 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 నాయకులు చేతగాని వాళ్ళగా వాజమ్మల్లా కూర్చొని ఉత్తరాది నాయకులను ఎదిరించలేని ఒక తెలుగుదేశం పార్టీ, ఒక వైసీపీ పార్టీ కాదని చెప్పి గుండె ధైర్యంతో ఆంధ్రుల ఆత్మగౌరవానికి ఎదురొడ్డి వచ్చిన janasena party తరపు నుంచి ఒకే ఒక మాట ఢిల్లీ వీధుల్లోకి పుర వీధుల్లోకి వినిపించాలి. ఒకే ఒక్క బలమైన ప్రతిధ్వనిద్దాం.